దేశంలో బాలలకు పలు హక్కులు ఉన్నాయని, వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని నాగర్కర్నూల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రాజేష్ బాబు అన్నారు. గురువారం బాలల దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత బాలురు పాఠశాల ఆవరణంలో జిల్లా పరిషత్ బాలికల మరియు బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులతో న్యాయ సేవా సదన్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత న్యాయ సేవల కోసం 15100 టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించి ఉచిత న్యాయ సేవలను పొందాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజేష్ బాబు తెలిపారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు జిల్లాలో తాము పలు కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో న్యాయ విజ్ఞాన సదస్సులు, న్యాయ సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించినట్లు ఆయన తెలిపారు. ప్రజలకు ఏమైనా వివాదాలు ఉంటే, వారి సమస్యలు ఉంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించాలని ఆయన తెలిపారు. బాలబాలికలకు యుక్త వయసు వచ్చేంత వరకు వారికి హక్కులు, భద్రత, రక్షణ, చదువు, పౌష్టికాహారం, విజ్ఞానాన్ని అందించడానికి ప్రభుత్వం పాటు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరు బాధ్యతని సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా బాలల హక్కుల పరిరక్షణ తోడ్పడుతుందని ఆయన చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ప్లీడర్ బ్రహ్మేశ్వరరావు, ఉచిత న్యాయ సలహా న్యాయవాది మధుసూదన్ రావు, నాగర్కర్నూల్ సిఐ కనకయ్య గౌడ్, మండల విద్యాధికారి భాస్కర్ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లత, బార్ అసోసియేషన్ కార్యదర్శి పర్వతరెడ్డి, న్యాయవాదులు శ్యామ్ సుందర్రావు, రామచందర్, సత్యనారాయణ, కాజా, రెండు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి మీకున్న ప్రతిభను మీరు గుర్తించుకొని తర్వాత ఒక మంచి కృషి, ప్రతిభ, కృషి, ఈ రెండు ఒక ఎద్దుల బండికి రెండు ఎద్దులు లాంటివి. అంటే రెండు ఉంటేనే మీరు ముందుకు పోగలరు. కేవలం ప్రతిభ ఉండి కృషి లేకున్నా, ప్రతిభ లేకుండా కృషి చేస్తే లాభం లేదు.
పురస్కరించుకొని పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు వివిధ క్రీడాంశాల్లో మరియు వక్తృత్వ, డ్రాయింగ్ మరియు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది సార్. దానిలో భాగంగా మొట్టమొదటిగా వక్తృత్వ భువనేశ్వరి సెకండ్.
ప్రైజ్లు ఇచ్చాము. మరి.
నా బాధ అంతా ఇంకా చాలా మంది ప్రైజ్ కొట్టుకోలేకపోయారు, వాళ్ళ గురించి నేను బాధపడుతున్నా. అందరికీ ప్రైజ్ వస్తే బాగుంటుంది అనే హ్యాపీనెస్ నాకు ఉండేది. మరి ఇవాళ ప్రైజ్ తీసుకునే వాళ్ళని చూసి ఎవరైతే ప్రైజ్ రాలేదో వాళ్ళందరూ నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు కూడా యాక్టివేట్ అయ్యి ప్రైజ్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళకి మీకు ఏం తేడా లేదు, వాళ్ళకి అదృష్టం ఉంది, మీకు లేదు. కాబట్టి మీరు బాగా కష్టపడి ఈసారి మీరు అందరూ కూడా ప్రైజ్ తీసుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. తర్వాత మరి ముఖ్యంగా ఇవాళ స్టూడెంట్స్ డే, ఇది చిల్డ్రన్స్ డే. మరి చిల్డ్రన్స్ డే ఎంత పీస్ఫుల్గా ఎంత హ్యాపీగా కండక్ట్ చేస్తున్నారంటే ముఖ్యంగా మరి మన టీచర్స్ లేకపోతే ఏమీ లేదు. మా టీచర్ లేకపోతే మేము లేము, టీచర్ లేకపోతే మాకు ఈ ఉద్యోగాలు ఎవరు ఇస్తారండి, ఎవరు ఇవ్వరు. కాబట్టి టీచర్స్ ఎప్పుడు కూడా స్వార్థం లేకుండా అందరికీ న్యాయం చేస్తారు. ఓ టీచర్ ఒకరు తిట్టినా వాళ్ళు తిట్టారంటే మరి కోపంగా ఉన్నారంటే మీ మీద ఏం కోపం ఉండదు. టీచర్కి ఏముంటుందండి, మీరు రేపు పైకి రావాలి. ఇవాళ మా టీచర్స్ ఉన్నారు, మమ్మల్ని చూసి చాలా హ్యాపీ అవుతుంది. ఎందుకంటే అప్పుల్లో కొట్టేవాళ్ళు మమ్మల్ని, స్కేల్ అడ్డం పెట్టి నకిల్స్ మీద ఇక్కడ ఇలా కొట్టేవాళ్ళు. మరి అవన్నీ మేము పడ్డాం. ఇవాళ మరి చట్టం మారింది, చట్టం కూడా పిల్లల్ని కొట్టకూడదు అంటున్నారు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ఏదైనా తప్పు చేసినప్పుడు చిన్న చిన్న ఉన్నా మీరు కూడా దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. పేరెంట్స్కి మీ మంచి కోసమే టీచర్ గారు ఏదైనా చేస్తారు. లేకపోతే మీరంటే ఇష్టం లేదనుకోండి, టీచర్ గారు అలా పోతే మనకి ఎందుకు అనుకుంటారు. మళ్ళీ అలా అనుకోకుండా మిమ్మల్ని తిడతాము, మీతో పనిష్మెంట్ ఇప్పించడం అంటే మీ మీద ప్రేమ ఉంది, మీరు బాగా రావాలి. అలాగే టీచర్స్ కూడా నేను ఇచ్చే సందేశం ఏంటంటే, క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు కాదండి మనం చూడాల్సింది, లాస్ట్ ర్యాంక్ వాళ్ళని ఎప్పుడు ఖచ్చితంగా పట్టుకుని వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. పార్షియాలిటీ అనేది ఎప్పుడు ఉండకూడదండి. పార్షియాలిటీ ఉంటే ఆ స్టూడెంట్ మైండ్లో అది ఫిక్స్ అయిపోయి మరి ఫ్యూచర్లో అది ఎప్పుడు వాళ్ళ లైఫ్లో ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి టీచ్ చేస్తున్నారని నేను చెప్పట్లేదు, లాస్ట్ స్టూడెంట్స్ లాస్ట్ ర్యాంకర్స్ని టీచర్స్ ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందరినీ ఈక్వల్గా చూడాలి. మరి చాలా మందికి ప్రైజులు ఇచ్చాము.
ఎందుకు మనం అందరం చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం? ఎవరైనా ఒక్కరు ఎందుకు? మన ప్రధానమంత్రి, వెరీ గుడ్, జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజుని ప్రతి సంవత్సరం నవంబర్ 14 మనం చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాం. మరి మన ప్రైమ్ మినిస్టర్ బర్త్డే రోజు ఈ రోజు సెలబ్రేట్ చేసి ఏం సాధించాలనుకుంటున్నాం?
నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి, అంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులందరూ కూడాను నాగర్ కర్నూలు యొక్క భవిష్యత్తుని మీరందరూ తీర్చిదిద్దబోతున్నారు కాబట్టి, మరి స్పెషల్ గా మాకందరికీ కూడా నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కోర్టుకి సంబంధించి అధినేత అయినటువంటి మన Principal District and Session Judge గారు ఈ రోజు ఈ రెండు స్కూల్స్ రెండు కూడా కోఆర్డినేట్ చేసి ఈ పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభని, అంటే స్పోర్ట్స్ లో కావచ్చు, లేదా ఎస్సే రైటింగ్, లేదా ఇంకా మీలో ఉన్నటువంటి టాలెంట్ ని గుర్తించి మీకు అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ చేసి మీ భవిష్యత్తును బంగారు బాట వేయాలని తలిచినందుకు సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ ప్రోగ్రామ్ ని ఈ విధంగా అంటే స్పోర్ట్స్ కోఆర్డినేట్ చేసి మిగతా అన్ని కూడా మాకు చాలా కోఆపరేషన్ అందించారు హెడ్ మాస్టర్ సార్ గారు మరియు లతా మేడం హెడ్ మాస్టర్ గారు మరియు పీటీ సార్, టీచర్స్ బృందం అందరూ కూడాను మాకు చాలా కోఆపరేట్ చేశారు. డిఎల్ఎస్ఏ తరఫున ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి కోఆపరేట్ చేసినటువంటి ఉపాధ్యాయుల బృందం అందరికీ, హెడ్ మాస్టర్స్ అందరికీ కూడాను మరియు DO sir కూడాను స్పెషల్ గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోక్సో కేసులు ఎక్కువ అవుతా ఉన్నాయి. నేను విద్యార్థులందరూ చెప్పేది ఒకటి ఏంటంటే, అందరూ కూడా మీరు ఒకటి చెప్పడం మీరు చేసుకోవాలి. మేము మా కాళ్ళ మీద నిలబడేంత వరకు ప్రేమలకు కానీ పెళ్ళిళ్ళకు కానీ దూరం ఉంటామనేది. అది మీ తల్లిదండ్రులు కూడా మీరు చెప్పాలి. అది మీ తల్లిదండ్రులు అట్లా ప్రోత్సహించినా, బాల్య వివాహం ప్రోత్సహించినా చెప్పినప్పుడు కూడా మాకు ఇప్పుడు వివాహం వయసు రాలేదు, మేము చేయమని చెప్పాలి. అట్లా చేస్తే కూడా మీ తల్లిదండ్రులు కూడా నేరస్తులుగా పరిగణించబడతారు. మేము ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ చాలా పోక్సో కేసులు నేను వచ్చిన 10 నెలల్లో దాదాపు 20 నుంచి 30 కేసులు చేయడం జరిగింది. కాబట్టి అదంతా కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మనకు ఇప్పుడు మీకు చదువు మీద కాన్సన్ట్రేషన్ చదివినట్టయితేనే మీ భవిష్యత్తు బాగా ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని మంచిగా నేర్చి మీ మంచి కార్యక్రమం ఇక్కడ మీ స్కూల్లో ఏర్పాటు చేస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి డీజే సార్ను మేడంను స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కూడా భవిష్యత్తులో మేము వాళ్ళలా కూడా జడ్జిలుగా కానీ, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్గా కానీ, డాక్టర్లు కానీ మేము ఉన్నత లక్ష్యాలు ఏర్పరచుకొని చదివినట్టయితేనే మీ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన డీజే గారికి ధన్యవాదాలు.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినం కాబట్టి ఈరోజు మనము బాలల దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఒక స్టూడెంటు, ఒక టీచరు, ఒక బుక్, ఒక పెన్ను, ఈ నాలుగు ఉంటే ఎంటైర్ సొసైటీని మార్చే శక్తి ఉంటుంది. కాబట్టి మీకు ఆ శక్తి మీ దగ్గరనే ఉంటుంది. కాబట్టి మీరు చైల్డ్హుడ్లో మీరు గేమ్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, అదేవిధంగా ఫన్నీ కానీ, ఫ్రెండ్ సర్కిల్ కానీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా ఒక క్రమశిక్షణకు అలవాటు పడాలి జీవితంలో. కాబట్టి క్రమశిక్షణ, సంస్కారము, విలువలు ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది.
బాబు సైలెన్స్.
ఇక్కడ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం,
అందరి చేతులు కట్టుకోమ్మా.
సెల్ ఫోన్కు విద్యార్థిని విద్యార్థులు అడిక్ట్ అవుతూ ఉన్నారు. కాబట్టి దానివల్ల చాలా విలువైన సమయాన్ని మనం కోల్పోతా ఉన్నాం. ఇక్కడ ఒక్కటి మీరు జాగ్రత్త పెట్టుకోవాలా, టీవీ సీరియల్స్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే, ఉపయోగపడేది మాత్రమే మనము జ్ఞానాన్ని ఆర్జించాల్సిన అవసరం ఉంటుంది. అన్నెసరీగా మన లైఫ్కు సంబంధం లేని విషయాల గురించి మనము దీని ద్వారా, మీడియా ద్వారా మనం ఎక్కువ టైం వేస్ట్ చేస్తున్నాం. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు దీని మీద జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. దీని మీద కూడా మనకు అవగాహన.